అమ్మా, ఏమైంది డల్గా ఉన్నావు? ఏం లేదు, కడుపు బాగా నొప్పిగా ఉంది, అంతా ఏదోలా ఉంది. అవునా, ఎప్పటినుంచి? పొద్దున్నుంచి. సరే పద, హాస్పిటల్కి వెళ్దాం. ఇంత చిన్నదానికి హాస్పిటల్కి ఎందుకులే? ఏంటమ్మా పొద్దున్నుంచి అంటున్నావు, ఇంకా తగ్గలేదు అంటే సమస్య ఏంటో తెలుసుకోవాలి కదా. వద్దులే, కానీ నిర్మలా ఆంటీ వాళ్ళ ఇంట్లో ఉందేమో చూడు. లేదు, నేను వాళ్ళ ఇంటి నుంచే వస్తున్నాను. పోనీ కృపమ్మ ఉందేమో చూడు. ఇప్పుడు వాళ్ళెందుకమ్మా? చూడు ఉందో లేదో. హా ఉంది, ఇందాకే బయట కనిపించింది. అవునా, తనని రమ్మని చెప్పు. ఎందుకు? పిలవ్వే ఫస్ట్. సరేలే. సారా, పిలిచావంట? హా, రారా, ఇలా కూర్చో. హా చెప్పు, పిలిచావు? పొద్దున్నుంచి ఎక్కడికెళ్ళావు? నువ్వు లేవు, ఆ నిర్మలమ్మ లేదు. కొంపదీసి కలిసి బయటికి వెళ్ళారా ఏంటి? అదేం లేదు, మా దూరపు బంధువు వాళ్ళ ఇంటికి వెళ్ళాం, ఇందాకే వచ్చాము. ఇంతకీ సంగతేంటి? హా, పొద్దున ఆ సిరి లేదు, తన భర్త ఎవరో అమ్మాయితో కారులో వెళ్ళడం చూశాను. అవునా? హా, అది చెప్పడానికే నీకోసం పొద్దుట్నుంచి ఎదురు చూస్తున్నాను. నువ్వు లేవు, ఆ నిర్మల లేదు. ఇంతకీ ఇంత సడన్గా ఎందుకెళ్ళావు? అదా, భార్యాభర్తల గొడవ. పిల్లలు కలగట్లేదని ఆ అమ్మాయిని వదిలేస్తారని పంచాయతీ పెట్టాడు. పెద్దలందరూ ఎందుకు కలగట్లేదని టెస్టులన్నీ చేయిస్తే ఆ అబ్బాయిదే ప్రాబ్లం అని తెలిసింది. హా, అప్పట్నుంచి ఆ అమ్మాయి విడిపోతా అని కూర్చుంది. ఇంకా వాళ్ళిద్దరికీ సర్ది చెప్పి పంపించారు పెద్దలు. మేము వాళ్లకు బంధువులమే కదా, అందుకే మమ్మల్ని పిలిపించారు. అయినా పిల్లలదేముంది, ఈరోజు మనతో ఉంటారు, రేపు పెళ్ళిళ్ళు చేసుకుని వెళ్ళిపోతారు. చివరికి మిగిలేది భార్యాభర్తలే కదా. అదే కదా. సరే, నేను వెళ్తాను, వంట చేయాలి. సరే. అమ్మా వెళ్దామా? ఎక్కడికి? హాస్పిటల్కి. హాస్పిటల్కెందుకు? నీకు కడుపు నొప్పి అన్నావు కదా. హా, నాకేం, నేను బానే ఉన్నాను. హా, నీ మందు కృపమ్మ ఆంటీనా? సరేలే. అంటే పొద్దున్నుంచి ఆమెతో గాసిప్ చెప్పలేదని నీ కడుపు నొప్పి అన్నమాట. ఏంటమ్మా ఇది? నేనేం గాసిప్ చెప్పలేదు, నేను చూసిందే చెప్పాను. ఇంతసేపు ఎక్కడికి వెళ్ళామమ్మా? సారా ఆంటీ పిలిస్తే వెళ్ళాను. ఇంతసేపు ఏం చేస్తున్నావు? ఏదో చేస్తున్నాలే, కానీ వంట చేశావా? మీ నాన్నొచ్చే టైం అయింది. హా చేశాను, నాన్న కూడా వచ్చాడు. అవునా, తిన్నారా మీరు? లేదు, నీ గురించే వెయిట్ చేస్తున్నాం. సరే పద.
ప్రైజ్ లార్డ్ జాన్ గారు. ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు. నేను మీ ఇంటికే వస్తున్నాను. అవునా, రండి వెళ్దాం. లేదు లేదు, ఒక విషయం చెప్పి వెళ్తాను, నాకు వేరే దగ్గర మీటింగ్ ఉంది. హా, చెప్పండి పాస్టర్ గారు. మీ అమ్మాయిని చూసుకోవడానికి వస్తామంటున్నారు. అదే మీకు మొన్న సండే చెప్పాను కదా, ఒక్కడే కొడుకు, డాక్టర్ చదివాడు, క్లినిక్ పెట్టుకుందామని చూస్తున్నాడు అని. హా అవును, వాళ్ళు మీ అమ్మాయిని చూడటానికి రేపు రావచ్చా అని అడుగుతున్నారు. ఏమంటారు మీరు? హా, రమ్మనండి. మరి మీరు జాబ్ దగ్గర సెలవు పెట్టాలి కదా, అందుకే మిమ్మల్ని అడిగి చెప్తానని చెప్పాను. రేపు రమ్మనాలా మరి? హా, చెప్పండి పాస్టర్ గారు, మీరు కూడా ఉంటే మాకు కొంచెం ధైర్యంగా ఉంటుంది. హా, ఉంటాను. మనింటి అమ్మాయికి పెళ్ళంటే ఎందుకుండను, నేను వాళ్ళు వచ్చే ముందే వచ్చేస్తాను. మంచిదండి. సరే, నేను వెళ్తాను. కృపమ్మ గారికి కూడా చెప్పండి. సరే పాస్టర్ గారు.
కృపమ్మ, ఏమైంది? ఏదో కంగారుగా కనిపిస్తున్నా? ఏం లేదు, రేపు మా అమ్మాయిని చూడడానికి వస్తున్నారు. అసలే దానికి మొదటి పెళ్లి చూపులు. నాకేమో వాళ్ళొచ్చాక ఏం చేయాలో తెలీదు, కొంచెం టెన్షన్గా ఉంది. అవునా? అబ్బాయి ఏం చేస్తుంటాడంట? డాక్టర్ చదివాడంట, క్లినిక్ పెట్టుకుందామని చూస్తున్నాడంట. ఎంత అడిగారేంటి? అవన్నీ ఇంకా మాట్లాడలేదు. నాకు తెలిసి గట్టిగానే అడుగుతారు. అదేంటి, నీకెలా తెలుసు? మరి డాక్టర్ చదివాడు, అందులోనూ క్లినిక్ పెట్టుకుందామని చూస్తున్నాడు, మరి డబ్బులు కావాలి కదా. హా, నువ్వు చెప్పింది నిజమే అనుకో, కానీ ముందు ముందు నా కూతురే కదా బాగుండేది. అవునులే, అయినా దేవుడు జతపరచాలని అనుకుంటే ఇవేవీ అడ్డురావులే, అన్నీ వాటంతటవే సమకూర్చబడతాయి. సరే, నేను వెళ్తాను. నా కూతురు ఆమె కూతురు కంటే 2 ఏళ్లు పెద్దది, తనకింకా పెళ్లి కాలేదు. ఈ కృపమ్మ కూతురుకు మాత్రం ఇంత పెద్ద సంబంధం చూశాడా పాస్టర్. నా కూతురు గురించి అడిగితే మాత్రం చూస్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను అని అంటాడు. మరి తనకెలా చూశాడు? అయినా డబ్బున్న వాళ్ళకే మొదటి స్థానం ఇస్తారు ఎవరైనా. ఛా, అయినా నేను మనుషుల మీద ఎందుకు ఆధారపడతాను? నాకు దేవుడు తోడుగా ఉన్నాడు, అంతా ఆయనే చూసుకుంటాడు. నిర్మలా, నిర్మలా! హా సారాక, లోపలికి రా. ఏం చేస్తున్నావు? పనిలో ఉన్నావా? లేదు, అలా ప్రార్థన చేసుకుందామని కూర్చున్నాను. అయ్యో, నేను వెళ్తాలే, ప్రార్థన చేసుకో. పర్లేదు రాక, కలిసి ప్రార్థన చేసుకుందాం. సరే. చెప్పక ఇలా వచ్చావు? హా, మన కృపమ్మ ఉంది కదా, వాళ్ళ అమ్మాయిని చూసుకోవడానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారంట. అవునా? అబ్బాయి ఏం చేస్తుంటాడో? డాక్టర్ అంట.
అంతేలే, ఇలాంటి వాళ్ళకే మంచి సంబంధాలొస్తాయి. అయినా మనకెందుకులే, ఏమైనా అంటే కుళ్ళుకుంటామని అంటారు. మనం ప్రార్థన చేసుకుందామక్క. హా సరే. అవును, ఆ అమ్మాయి సరిగా ప్రార్థన కూడా చేయదు, సరిగా చర్చికి కూడా రాదు కదా. అయినా పాస్టర్ గారు అంత మంచి సంబంధం తీసుకొచ్చారు. మరి మీ అమ్మాయి గురించి కూడా అడగలేకపోయారా? అడుగుదామని అనుకున్నాను, కానీ వాళ్ళని చూసి మనసులో నేనేదో పెట్టుకుని అడుగుతున్నానని అనుకుంటాడు. అందుకే ఒక వారం తర్వాత అడుగుతాను. అయినా ఆ అబ్బాయి ఎలా ఉంటాడో చూసి వెళ్ళాక ఏమంటారో. ఆ అమ్మాయి అంతంత మాత్రమే ఉంటుంది కదా. అవునవును. అంతేకాదు, ఆ అమ్మాయి అబ్బాయిలతో మాట్లాడడం కూడా నేను చాలాసార్లు చూశాను.
నిర్మలా.
హా, వచ్చేసారా? వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, టీ తీసుకొస్తాను.
సరే.
సరేలే, నేను వెళ్తాను. అరే, ప్రార్థన చేసుకుందామని అనుకున్నాం కదా, ఒక 10 నిమిషాలు కూర్చోండి, ప్రార్థన చేసుకుందాం. సరే. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ పాదములకు వందనాలు తండ్రి. ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో ఉంచినందులకై నీకు వందనాలు. సారా అక్కను దీవించండి, వారి కుటుంబాన్ని ఆశీర్వదించండి, నీ కృపలో నడిపించండి. వారి అమ్మాయి మ్యారేజ్ విషయంలో నీ కార్యం జరిగించండి. నీవు సిద్ధపరిచిన వ్యక్తిని తన జీవితంలోకి తీసుకురండి. నన్ను నా కుటుంబాన్ని నీ సంరక్షణలో నడిపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్. ఆమెన్. సరే, నేను వెళ్తాను. అన్నయ్య అలసిపోయొచ్చుంటాడు, వెళ్ళి చూడు. సరే, రేపు కూడా రండి, కలిసి ప్రార్థన చేసుకుందాం. హా సరే.
మీవి ముచ్చట్లు ఎక్కువ ఉంటాయి, ప్రార్థన 5 నిమిషాలు ఉంటుంది. దానికి కలిసి ప్రార్థన చేసుకోవడం కన్నా పర్సనల్ ప్రేయర్ చేసుకోవడం మంచిది.
ఆడవాళ్ళన్నాక అవి ఇవి ఉంటాయి కదా.
ఉంటాయి. మీ గురించి మాట్లాడుకోండి, సజెషన్స్ తీసుకోండి, బాగుంటుంది. పక్క వాళ్ళ గురించి ఎందుకు?
పక్క వాళ్ళ గురించి మేమెందుకు మాట్లాడుకుంటాం? మాకేం పనిలేదా ఏంటి? మేము మా గురించే మాట్లాడుకుంటున్నాం.
సరేలే, మీ ఇష్టం. ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడెప్పుడూ అందరితో సమాధానంగా ఉండు, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు అని మాట్లాడతాడు. అవునా? అయితే ఈరోజు ఇలాంటి వాళ్ళ జోలికి వెళ్ళకండి, ఇలాంటి వారితో స్నేహం ప్రమాదకరమని అంటున్నాడు. ఎవరు ఇలాంటి వాళ్ళు? ఎందుకు వీరికి దూరంగా ఉండాలో చూద్దాం. సామెతలు 20:19. కొండగాడే తిరుగులాడువాడు పరుల గుట్టు బయటపెట్టును, కావున వదరుబోతుల జోలికి పోకుము. హా, ఎవరంట? కొండగాలు పరుల గుట్టు బయట పెట్టువాని జోలికి పోకండి అంటున్నాడు. నువ్వు నీ శత్రువుని ఇంటికైనా సరే వెళ్ళు, వాడితో మాట్లాడు, సమాధానపడు, కాని ఇలాంటి వాళ్ళ జోలికి మాత్రం వెళ్ళకు అని అంటున్నాడు. ఎందుకు దేవుడు ఇంత మాట అన్నాడు?
అరే, హంతకులతో అయినా సరే ప్రేమగా ఉండమన్న దేవుడు, ఎన్నిసార్లు తప్పు చేసినా వాళ్ళనైనా క్షమించి వాళ్ళతో సహవాసం చేయమన్న దేవుడు వీళ్లతో ఎందుకు దూరంగా ఉండమంటున్నాడు? ఎందుకంటే వాళ్ళు ఎదుటి వాళ్ళ గురించి, వాళ్ళ తప్పొప్పుల గురించి మాట్లాడుతూ దేవుని నుంచి వచ్చే ఆశీర్వాదాన్ని, కృపను పోగొట్టుకుంటున్నారు. కాబట్టి వాళ్లతో మీరు కలవకండి, వారి జోలికి వెళ్ళకండి, వెళ్ళి వారిలా మారకండి అని అంటున్నాడు. అదేవిధంగా అదే సామెతలు 16:27-28 పనికి మాలిన వాడు కీడును త్రవి పైకెత్తును, వాని పెదవుల మీద అగ్ని మండుచున్నట్టున్నది. మూర్ఖుడు కలహము పుట్టించును, కొండెగాడు మిత్రభేదము చేయును. రోమా 1:29. అట్టివారు సమస్తమైన దుర్నీతి చేతను, దుష్టత్వము చేతను, లోభము చేతను, ఈర్ష్య చేతను నిండుకొని మత్సరము, నరహత్య, కలహము, కపటము, వైరమను వాటితో నిండినవారై కొండెగాండ్రును, అపవాదకులను, దేవద్వేషులను, హింసకులను, అహంకారులను, బింకములాడువారును, చెడ్డవాటిని కల్పించువారును, తల్లిదండ్రులకు అవిధేయులను, అవివేకులను, మాట తప్పువారును, అనురాగ రహితులను, నిర్దయులునైరి. ఇట్టి కార్యములను అభ్యసించువారు మరణమునకు తగినవారు అను దేవుని న్యాయ విధిని వారు బాగుగా ఎరిగియుండియు వాటిని చేయుచున్నారు. ఇది మాత్రమే గాక వాటిని అభ్యసించు వారితో సంతోషముగా సమ్మతించుచున్నారు. వారు చెడిపోయిందే కాకుండా ఎదుటి వాళ్ళను కూడా చెరుపు చేసే విధంగా ఉన్నారు. కాబట్టి వీళ్ళ జోలికి వెళ్ళకండి అని దేవుడు అంటున్నాడు. దేవుడు ఎప్పుడు ఎవరిని ఆశీర్వదిస్తాడో తెలీదు. ఎవరి జీవితం ఎప్పుడు ఉన్నత స్థానంలోకి వెళ్తుందో తెలీదు. ఈరోజు తప్పు చేసిన వాడి గురించి నువ్వు మాట్లాడుతున్నావు, అనరాని మాటలెల్లా మాట్లాడుతున్నావు. వాడు అలాంటి వాడు, ఇలాంటి తప్పు చేశాడంట, ఎంత ఘోరం, ఎంత అన్యాయం, దేవుడు క్షమించడు అని ఇలా నీ నాలుక ఎటు తిరిగితే అటు మాట్లాడితే రేపు వాడు దేవుని సన్నిధికొచ్చి పశ్చాత్తాపడితే దేవుడు క్షమించకుండా ఉంటాడా? తప్పకుండా క్షమిస్తాడు. మరి వాడి గురించి అన్ని మాటలన్నా నువ్వేం కావాలి? దేవునికి నువ్వెంత ఇష్టమో తప్పు చేసిన వాడు అంతే ఇష్టం. ఏదో ఒకరోజు తప్పులు తెలుసుకొని నా దగ్గరకు వస్తాడు అని ఎదురు చూస్తుంటాడు దేవుడు. వచ్చాడా? క్షమించబడతాడు. మరి నీ సంగతేంటి? కాబట్టి ఎవరి గురించి మాట్లాడాల్సిన అవసరం మనకు లేదు. ఒకవేళ వాళ్ళలా ఉన్నందుకు నీకు బాధగా ఉందా? ప్రార్థన చెయ్యి. వారు మారునట్లుగా దేవునిని వేడుకో. ఒకవేళ వాడు మారి పశ్చాత్తాపం చెందితే తప్పకుండా దేవుడు నీకు బహుమానాన్ని ఇస్తాడు. తనని బట్టి నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ లెక్కలో ఒక ఆత్మ చేర్చబడుతుంది. ఆమెన్. కాబట్టి ఒకరి గురించి రూమర్స్ చెప్పేవారి వలె కాకుండా వారి కోసం ప్రార్థించేవారిగా మనం ఉందాం. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం.
ఈరోజు వాక్యం బాగుంది కదా, మొత్తం ఆ నిర్మలమ్మ గురించే మాట్లాడాడు దేవుడు. నేనైతే వాక్యం చెప్తున్నంతసేపు ఆమె ముఖమే చూశాను. మొహం మొత్తం మాడిపోయిందనుకో. పాస్టర్ గారు వాక్యం బాగా చెప్పాడు. అవునవును, ఆ నిర్మలమ్మకు ఎప్పుడూ ఎదుటి వాళ్ళ సంగతులే కావాలి. అవును, మీ అమ్మాయి పెళ్లి చూపుల సంగతేమైంది? ఏమన్నారు? హా, చూసెళ్లారు. విషయం ఏంటనేది పాస్టర్ గారికి చెప్తామన్నారు. మా ఆయన పాస్టర్తో మాట్లాడడానికి వెయిట్ చేస్తున్నారు. ఈరోజు తెలుస్తుంది. అవునా, ప్రార్థన చేద్దాం, అంతా మంచి జరుగుతుంది.